మెంథా తుఫాను బాధితుల దగ్గర ఉన్నాము. వాళ్ళు తుఫాను కారణంగా వాళ్ళ ఇల్లులు కూడా వదిలేసి పునరావాస కేంద్రాలకు రావడం జరిగింది. చంటి పిల్లలు, పెద్దలు, ముసలి వాళ్ళు అందరూ కూడా కట్టుకున్న బట్టలతో పునరావాస కేంద్రానికి చేరుకున్నారు. వాళ్ళకి ఇక్కడ పునరావాస కేంద్రాల్లో ఎటువంటి ఏర్పాట్లు చేశారో, ఏమైనా ఇబ్బందులు ఉన్నాయో ఈ రోజు వాళ్ళని అడిగి తెలుసుకుందాం.
మేము శ్రీనివాస మాల కొండపై కడవల అప్పలార్సమ్మ అండి.
ఏం పేరమ్మా నీ పేరు?
నేను కొత్తపేట అండి, విజయవాడ కొత్తపేట, చిట్టినగర్ కదండి, శ్రీనివాస మాల కొండపైన.
ఏ ఏరియా అమ్మా మీది? విజయవాడలో కొత్తపేట, చిట్నగర్లో కొండపైన. ఎందుకు వచ్చారమ్మా మీరు ఇక్కడికి?
మాది కొండ మీద ఇల్లండి, పిచ్చింగ్ జారిపోయిందండి. ఇప్పుడు కాదు, దసరాలోని తుఫానికే జారిపోయిందండి. అప్పుడే ఖాళీ చేసిమని వచ్చిమన్నారండి. కానీ ఎలాగోలా కట్టుకుంటూ కూడగొట్టుకుంటూ ఉంటున్నామండి. ఇప్పుడు పూర్తిగా పోయిందండి. అందరికాడికి వెళ్ళి ప్రార్థన పడ్డాం కానీ ఎవరు మా గోల పట్టించుకోవట్లేదండి.
ఇక్కడికి మిమ్మల్ని ఎవరు తీసుకొచ్చారమ్మా?
వీళ్ళే తీసుకో, మేమే వచ్చామండి, వీళ్ళు తీసి రమ్మంటే.
మాకు ఆశా వర్కర్ ఫోన్ చేసి రమ్మంటే వచ్చాం సార్ మేము. అప్పటి నుంచి 2 రోజులు బట్టి ఇక్కడ ఉంటున్నాం సార్ మేము. మళ్ళీ పడిపోయి వారం అవుతుంది సార్. మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదు సార్ అసలు. పిల్లలతో ఉన్నాం, చంటి పిల్లలు మాకు.
ఇక్కడైతే తినటానికి బాగానే ఉందండి, సౌకర్యంగా ఉంది. అయినా ఎలాగని ఇన్ని రోజులు ఎక్కడ ఉంటామండి మేము?
ఇవాళ ఉంటాము.
మాకంటూ ఒక సొంత ఇల్లు ఉండాలి కదా.
మీరు ఏమన్నా బెడ్షీట్లు కానీ బట్టలు కానీ అలాంటివి తెచ్చుకున్నారా?
ఏం తెచ్చుకోలేదు సార్.
ఏమీ తెచ్చుకోకుండా అలాగే వచ్చేసారా?
అలాగే వచ్చేసామండి.
మరి ఇక్కడ మీకు ఏమేమి సౌకర్యాలు కల్పించారు?
బాగానే ఉందండి, మంచాలు ఉన్నాయి, దుప్పట్లు ఉన్నాయి, టయానికి తిండి ఇస్తున్నారు, పిల్లలకి బిస్కెట్లు పాలు ఇస్తున్నారు, బాగాలేదంటే ట్యాబ్లెట్లు ఇస్తున్నారు, బాగానే చూసుకుంటున్నారండి.
ఫుడ్ అంత బాగానే
ఆహారం అంతా ఓకే కదా మీ అందరికీ? ఏం ఆహారంలో సరిగ్గా లేకపోవడం కానీ అంతా ఫ్రెష్గానే ఉన్నాయి కదా?
ప్రాబ్లం లేదు సార్, అంతా బాగానే ఉంది, అంతా బాగానే ఉంది.
తాగడానికి నీళ్లు కానీ పాలు కానీ పిల్లలకి కానీ ఎలా ఉంది నాన్న మీకు ఇక్కడ?
లేదు సార్, పిల్లలు కూడా బాగా.
One
అంతా అన్నం అందు బాగా పెడుతున్నారా? మీకు పాలు ఇస్తున్నారా?
S
మాట్లాడు ఇస్తున్నాను.
శుభ్రంగా చూసుకుంటున్నారా?
S.
Okay. చెప్పమ్మా, మీకు ఏంటి ప్రాబ్లం?
అదే మా ఇల్లేనండి, బాగా జారిపోయింది. వెళ్తే ఎవరు ఇప్పుడు అవ్వదు, ఇప్పుడు అవ్వదు, అప్పుడు అవ్వదు అని మాటే చెప్తున్నారు కానీ ఎవరు పూనుకొని ముందుకు రావట్లేదండి. మాకంటూ సాయం చేసిన వాళ్ళు ఎవరూ లేరండి. ఇదంతా నా కుటుంబం అండి, ఫ్యామిలీతో ఉన్నామండి.
వీళ్ళందరూ మీ కుటుంబమేనా?
మావండి,
పెద్దదాన్ని చిన్నదాన్ని.
ఏం చేస్తుంటారమ్మా పిల్లలు?
కూలి పని చేసుకునే బతుకుతామండి.
ఇంకా మీకు అదే ఆధారం, పని ఉంటే వెళ్ళడం, లేదంటే లేదు.
అదే మాకు ఆధారం.
ఆ సొంత ఇల్లు కూడా అలా అయిపోయింది.
అలాగే అయిపోయింది,
ఈరోజు మీకు తుఫాను వల్ల రోడ్డును పడిపోయారు, అంతేనా?
అంతేనండి.
చూశారు కదండి, తుఫాను వల్ల ఒక ఫ్యామిలీ రోడ్డు మీద పడిపోయింది. అలాంటి ఇంకా మరిన్ని ఫ్యామిలీలో ఉన్నాయి. కాబట్టి అధికారులు వీళ్ళని గుర్తించి వీళ్ళకి తగిన సాయం చేసి వీళ్ళని ఆదుకోవాల్సిందిగా కోరుతున్నాము. T9 news Vijayawada, Prasad Reddy.